నాగాలాండ్లోని కోహిమా చుట్టూ కొండలతో పచ్చదనంతో ఎంతో అందంగా ఉండే ప్రదేశం. కళ్లకు చాలా అందంగా కనిపిస్తున్న ఈ కోహిమాలోని ఓల్డ్ మినిస్ట్రీస్ హిల్ కాలనీ నుంచి అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున భరించలేని దుర్వాసన వస్తోంది. ఏదైనా జంతువు చనిపోయి ఉంటుందేమో అనుకున్నారు. దాన్ని క్లీన్ చేయడానికి శానిటరీ వర్కర్స్ రమ్మని చెప్పారు. వారు కూడా వచ్చి వాసన ఎక్కడ వస్తుందో వెతికే పనిలో పడ్డారు. ఓ అథ్లెట్ ఇంటి దగ్గర నుంచి దుర్వాసన ఎక్కువగా వస్తోంది. దగ్గరికి వెళ్ళగా అక్కడ ఓ రింగు బావి ఉంది. అందులో ఏమైనా చనిపోయి ఉంటుందేమో అనుకున్నారు. కానీ ఆ బావి పక్కనే ఉన్నది చూసి షాక్ అయిపోయారు. అక్కడున్నది ఏ జంతువో కాదు, అండర్ ట్వంటీ థర్డ్ జాతీయ బాస్కెట్ బాల్ అథ్లెట్ ఇరవై రెండేళ్ల విహజోను. ఆమె బాడీ మొత్తం తలపై బలమైన దెబ్బలతో రక్తం మొత్తం పోయి పాలిపోయిన శరీరంతో ఉంది. ఆమెను చూసిన వారికి మాటలు రాలేదు. క్షణాల్లోనే ఆ కాలనీ మొత్తం న్యూస్ పాకిపోయింది. వెంటనే పోలీస్ స్టేషన్ కి ఫోన్ చేశారు. పోలీసులు వచ్చేలోపు ఆమె హత్య గురించి కోహిమా మొత్తం తెలిసిపోయింది. ఎందుకంటే ఆమె చాలా ఫేమస్. ఇక సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు బాడీని చూసి ఇది క్లియర్ గా హత్య అని తెలుసుకున్నారు. మరి ఆమెను అంత దారుణంగా చంపాల్సిన అవసరం ఎందుకుంది అని విచారణ మొదలు పెట్టారు. మరి ఇరవై రెండేళ్ల అథ్లెట్ ను ఎవరు చంపారు? పక్క రాష్ట్రం నుంచి వచ్చిన కాంట్రాక్ట్ కిల్లర్స్ చంపేశారా, లేదా కోహిమాలో ఉండే రౌడీలు చంపారా? పోలీసులకి ఈ కేసులో చాలా సవాళ్లు ఎదురయ్యాయి. కానీ హంతకుడిని చాలా ఈజీగా పట్టుకున్నారు పోలీసులు. మరి అసలు ఏం జరిగిందో చూద్దాం. కోహిమాలోని ఓల్డ్ మినిస్టర్స్ హిల్ కాలనీలో ఇరవై మూడేళ్ల బాస్కెట్ బాల్ క్రీడాకారిణి vihozhonu ఉండేది. తల్లి లేకపోయేసరికి ఆమెను మేనమామ పెంచి పెద్ద చేశాడు. అతని పేరు వెకదొజో. ఇతనే ఆమెను దత్తత తీసుకున్నాడు. చిన్నప్పటి నుంచే స్పోర్ట్స్ లో బాగా రాణించేది vihozhonu. రాష్ట్రం తరపున గేమ్స్ ఆడుతూ అటు రాష్ట్రానికి ఇటు ఫ్యామిలీకి ఊరికి మంచి పేరు తెచ్చింది. అయితే ఆ అహంకారం ఆమెలో కనిపించేది. అన్నింటా తానే బెస్ట్ అనుకునేది. ఇక అలాగే ఇంట్లో అల్లరి కూడా ఎక్కువే. కొన్నిసార్లు తన చేష్టలతో పట్టరాని కోపం వచ్చిన మేనమామ ఏమి అనేవాడు కాదు. ఎందుకంటే విహజోనును చిన్నపిల్లగానే చూసేవాడు. ఇక vihozhonu ఎప్పట్లాగే అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున బాస్కెట్ బాల్ ప్రాక్టీస్ కోసం గ్రౌండ్ కి వెళ్లి ఇంటికి తిరిగి వచ్చింది. కానీ ఇంట్లో మాత్రం ఆమె కనిపించలేదు. మామ వెకదొజో మొదట ఫ్రెండ్స్ దగ్గరకు వెళ్లి ఉంటుందిలే వచ్చేస్తుంది అనుకున్నాడు. ఇంతలో తనకు వేరే పని ఉండడంతో అందులో బిజీ అయిపోయి తన మేనకోడల గురించి పట్టించుకోవటం మానేశాడు. ఇక నైట్ ఇంటికి వచ్చినా ప్రాణంలా పెంచుకున్న vihozhonu ఇంట్లో లేదు. దీంతో తనకు తెలిసిన ఆమె ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేశాడు. మీ దగ్గరకు vihozhonu వచ్చిందా అని అడిగాడు. అందరి నుంచి ఒకటే సమాధానం, మేం కూడా తనకి ట్రై చేస్తున్నా, మెసేజ్ కూడా తన ఫోన్ కి డెలివరీ అవడం లేదని చెప్పారు. దీంతో కంగారు పడిన వెకదొజో డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్ కి వెళ్లి తన బిడ్డ కనిపించడం లేదని కంప్లైంట్ చేశాడు. vihozhonu అప్పటికే కోహిమాలో బాగా ఫేమస్ కావడంతో పోలీసులు అలర్ట్ అయిపోయారు. ఏమైనా లవ్ అఫైర్ ఉందా అని అడిగారు. తనకు ఈ ప్రేమలో దొమలో నచ్చవు, తను ప్రేమించేది తన బాస్కెట్ బాల్ ని మాత్రమే, దయచేసి నా మేనకోడలు ఎక్కడుందో కనిపెట్టండి పోలీసుల కాళ్ల మీద పడేంత పనిచేశాడు. కేసు నమోదు చేశాం కదా, ఇన్వెస్టిగేషన్ చేస్తాం, తన ఫోన్ నంబర్ ఇంటి అడ్రస్ ఇచ్చి వెళ్ళండి పోలీసులు చెప్పారు.
పోలీసులు అడిగిన డీటెయిల్స్ అన్ని కూడా ఇచ్చి ఇంటికి వెళ్ళిపోయాడు మేనమామ వెకదోజో. అయితే పోలీసులు మాత్రం ముందు కామన్ గానే ప్రేమించిన వాడితో వెళ్లిపోయి ఉంటుందనుకున్నారు. అయినా సరే కేసు లైట్ తీసుకోకుండా సెర్చ్ ఆపరేషన్ మొదలు పెట్టారు. అప్పుడే వారికి తెలిసింది ఏంటంటే vihozhonu మొబైల్ ఫోన్ తన ఇంట్లోనే స్విచ్ ఆఫ్ అయిందని. ఇక మొత్తానికైతే పోలీసులు ఫిక్స్ అయిపోయారు. తన ఫోన్ ని ట్రాక్ చేస్తామని తెలిస్తే ఇంటి దగ్గర పెట్టుంటుందేమో అనుకున్నారు. కానీ చనిపోయింది కూడా ఇంటి దగ్గరే. అయితే vihozhonu మిస్సింగ్ అయిన రెండు రోజుల నుంచి వారింటి ముందున్న రింగ్ బావి దగ్గర దుర్వాసన రావడం మొదలైంది. మొదట అందరూ బావిలో ఏదో పడిపోయి చనిపోయి ఉంటుందనుకున్నారు. అయితే దుర్వాసన ఎక్కువ కావడంతో పారిశుద్ధ్య కార్మికులను పిలిపించారు. ఏమైనా చనిపోయి ఉంటుందేమో చూసి దూరంగా తీసుకెళ్లిపోమని డంపింగ్ యార్డ్ లో వేయండి అన్నారు. రెండు రోజులుగా భోజనం కూడా తినలేకపోతున్నామని అక్కడున్న వారు చెప్పారు. అయితే ఆ స్మెల్ వస్తోంది బావి దగ్గర ఉన్న కట్టెల గుట్ట దగ్గర. పారిశుద్ధ్య కార్మికులు ఓ కట్టెని తీయగానే vihozhonu బాడీ బయటపడింది. అంతే, ఒక్కసారిగా కోహిమా అట్టుడికిపోయింది. కోహిమాకు పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెడుతున్న విహోజోనును ఎవరో చంపేశారని తెలిసి సోషల్ మీడియాలో ఆర్ఐపీ మెసేజ్లు మొదలయ్యాయి. అసలు విహోజోనును ఎవరు హత్య చేశారు, ఎందుకు చేశారో ఎవరికి అర్థం కాలేదు. రాష్ట్రానికి ఎంతో ముఖ్యమైన ప్లేయర్ vihozhonu. ఆమెను చంపిన వారిని వెంటనే పట్టుకోవాలని స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని ఏర్పాటు చేశారు పోలీసులు. ఆమె బాడీని పోస్ట్ మార్టం పంపించారు. ఇక ఇదిలా ఉండగా vihozhonu ఆడుతున్న southern Angami youth organisation social మీడియాలో ఓ పోస్ట్ పెట్టింది. vihozhonu హత్య వెనుకున్నది ఎంత పెద్దవారైనా వదలకూడదని, ఇదొక కోల్డ్ బ్లడెడ్ మర్డర్ అని పోస్ట్ చేసింది. ఇక నాగాలాండ్ బాస్కెట్బాల్ అసోసియేషన్ అధ్యక్షుడు జాలో రియో సైతం స్పందించారు. నాగాలాండ్ మొత్తానికి vihozhonu ఓ స్ఫూర్తి ప్లేయర్, కానీ ఆమెను దారుణంగా క్రూరంగా చంపేశారు. దీని వెనకున్నది ఎవరో కనిపెట్టి కఠినంగా శిక్షించాలన్నారు. ఇక అప్పుడే ఓ పుకారు మొదలైంది. త్వరలో మొదలు కానున్న బాస్కెట్బాల్ టోర్నమెంట్ లో vihozhonu పాల్గొంటే ఇతర రాష్ట్రాలు గెలిచే అవకాశం లేదని, ఆమెను చంపేశారని గుసగుసలు వినిపించాయి. నాగాలాండ్ కే చెందిన ఓ రెబల్ గ్రూప్ కు డబ్బులిచ్చి చంపేశారన్న పుకారు బాగా వ్యాపించింది. దీంతో vihozhonu మర్డర్ రాజకీయంగా మలుపు తిరిగింది. ప్రతిపక్షాలన్నీ గవర్నమెంట్ ని తిట్టడం మొదలు పెట్టాయి. రాష్ట్రంలో మహిళలకు, అథ్లెట్స్ కు అసలు రక్షణే లేదని వెంటనే సీఎం రాజీనామా చేయాలంటూ డిమాండ్లు మొదలయ్యాయి. అయితే ఇవన్నీ పోలీసులు పట్టించుకోలేదు. ఎందుకంటే పోలీసులు హంతకుడిని అప్పటికే వెతికి పట్టేసుకున్నారు. సిట్ పోలీసులు vihozhonu మేనమామైన వెకదోజోని అరెస్టు చేశారు. కానీ కేసును నీరుగార్చడం కోసమే కన్న కూతురులా పెంచుకున్న వెకదోజోని అరెస్టు చేశారని స్థానికులు కూడా గొడవ చేశారు. వెకదోజోని అరెస్టు చేసి నిజం చెప్పమని అడిగారు. కానీ అతను మాత్రం అసలైన నిందితులను పట్టుకోవడం చేతకాక తన్ను అరెస్టు చేశారని పోలీసుల మీదే తిరగబడ్డాడు. కానీ పోలీసులు తమదైన స్టైల్లో విచారించేసరికి నిజం ఒప్పేసుకున్నాడు. ఆ రోజు ప్రాక్టీస్ నుంచి ఇంటికి వచ్చింది vihozhonu. నేను పని మీద బయటకెళ్ళొచ్చాను, కాస్త అలసటగా ఉండడంతో టీ పెట్టమని అడిగాను. కానీ తను మాత్రం నా మాట విననట్టుగా సోఫాలోనే కూర్చొని మొబైల్ చూస్తూ ఉండిపోయింది. నేను మళ్ళీ గట్టిగా అడిగేసరికి చాలా చులకనగా మాట్లాడింది. ఇలా మాట్లాడటం ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో చాలా మంది ముందు అవమానించింది కూడా.
ఎప్పటికప్పుడు పోనీలే చిన్నపిల్ల అనుకునేవాడిని. కానీ ఆ రోజు కోపం వచ్చేసింది. వెంటనే పక్కనే ఉన్న బలమైన కట్టెతో తలపై బలంగా కొట్టాను. ఒక్క దెబ్బకే సోఫా నుంచి కింద పడిపోయింది వెహజోను. తల పగిలి రక్తం దార కట్టింది. మెదడు కాస్త బయటకు కూడా వచ్చినట్లు అనిపించింది. సోఫాల నుంచి కింద పడిన తర్వాత వెహజోను కదలడం లేదు. మొత్తానికి చనిపోయిందని నాకు అర్థమైంది. ఇక వెంటనే తలపై స్వెటర్ కప్పి కింద అంటుకున్న రక్త మరకలను శుభ్రం చేసేశాను. పోలీసులు ట్రాక్ చేస్తారని vihozhonu mobile phone switch off చేసి సిమ్ కార్డుని తీసేశాను. అలాగే రక్తం తుడిచిన స్వెటర్ ని దగ్గరలోనే ఉన్న మురికి కాలువలో పడేశాను. బాడీని ఎలా మాయం చేయాలో నాకు అర్థం కాలేదు. అందుకే రోజంతా ఇంట్లోనే ఉంచాను. ఈలోపు దుర్వాసన పెరిగిపోతుంది. అందుకే రింగ్ బావి దగ్గర కట్టెల మధ్య పడేశాను. తను కనిపించకపోతే మొదటగా నాపైనే అనుమానం వస్తుందని మిస్సింగ్ కేసు పెట్టాను. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా పోలీసులు కనిపెట్టేశారంటూ వెకదోజో ఏం జరిగిందో పిన్ టు పిన్ పోలీసులకు చెప్పేశాడు. అయితే సిట్ అధికారులు vihozhonu బాడీ దొరికిన తర్వాత చుట్టుపక్కల వారిని ఇన్వెస్టిగేట్ చేశారు. అప్పుడప్పుడు ఇంట్లో నుంచి పెద్దగా అరుపులు వస్తాయని, ఇద్దరి మధ్య గొడవలు జరుగుతాయని చెప్పారు. ఆ క్లూతోనే విహజోనోను ఇంట్లో పరిశీలించినప్పుడు రక్తం తుడిచిన ఆనవాళ్లు కూడా పోలీసులకు కనిపించాయి. దీంతో వెకదోజోని అనుమానంతో అరెస్టు చేస్తే నిజాలు వెలుగులోకి వచ్చాయి. ఇదంతా కూడా పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి మరీ స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. కేవలం vihozhonu ప్రవర్తన కారణంగానే తన మేనమామ కన్న కూతుర్లా పెంచుకున్నా కూడా చంపేశాడు. క్షణికావేశమే ఈ హత్యకు కారణమైంది. తన మేనమామ ఒక్క క్షణం కోపాన్ని కంట్రోల్ చేసుకుని ఉంటే vihozhonu ఈ రోజు బ్రతుకుండేది. తన మేనమామ కూడా జైలుకు వెళ్లకుండా ఉండేవాడు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.